నిరీక్షణ ఉంచి విశ్వాసమును కాపాడుకొని మంచి పోరాటము పోరాడినటువంటి క్రైస్తవులకు ఉన్నటువంటి నిరీక్షణ ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు లోకానికి తీర్పు తీర్చుటకు మరలా రాబోతున్నాడు.
ఆమేన్.
ఆ సమూరం మ్రోగును, ఇక అవకాశం లేదు. మ్రోగక మునుపే ప్రతి ఒక్కరు యేసుక్రీస్తును ప్రభువుగా తెలుసుకోవాలి, రక్షకుడుగా తెలుసుకోవాలి. ఆయన మన కోసం చేసినటువంటి ప్రాణ త్యాగమునందు విశ్వాసం ఉంచాలి. ఆ రక్షణను కలిగి మనం జీవించినప్పుడు మరి ఆయన రాకడలో మరి మృతులు లేపబడతారు, సజీవులుగా లేపబడతారు. ఇక మరణము ఎన్నడూ కూడా లేదు. మరణము మృంగివేయబడును, మరణపు ముళ్ళు విరిగిపోవును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి మరి ఈరోజు మరి షీబా గారు ప్రభునందు నిద్రించి ఉన్నది. మరి భౌతిక దేహాన్ని మరి దేవుడిచ్చినటువంటి యొక్క భౌతిక దేహము మట్టి నుంచే కలగజేశాడు. కాబట్టి మన్నైనది వెనుపటి వలె మన్నైపోవును, కానీ ఆత్మ మాత్రము దేవుని యొద్దకు వెళ్ళిపోవును. ఆమె యుగ యుగాలు కూడా దేవుని సన్నిధిలో, దేవుని చెంత ఆ బిడ్డ సమాధానము కలిగి జీవిస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే, మరి మనము కూడా ఒకరోజు మరణించినప్పుడు మనల్ని కూడా ఇలాగే పాడెలో పెట్టి తీసుకొని వస్తారు, టెంట్ వేస్తారు, మనకు కూడా బ్యానర్లు కడతారు. మరి చనిపోయిన తర్వాత మరి మనకు నిత్య జీవం ఉన్నదా? ఆ నిత్య జీవపు మార్గములో నేను నడుస్తున్నానా అని మనల్ని మనం పరిశీలించుకొని ఈ సమాధి కార్యక్రమం దగ్గర, అంటే జీవితం ఎక్కడ ముగిసిపోతుంది? మనిషి జీవితము ఇక్కడనే ముగిసిపోతుంది. బట్ ఒకరోజు నా జీవితం కూడా ఇలాగే ముగిసిపోతుంది. కానీ ఈ జీవితము తర్వాత ఉన్నటువంటి, మరణము తర్వాత ఉన్న జీవితములో, అనగా నిత్య రాజ్యములో నేను వారసుడిగా ఉండాలి, వారసురాలుగా ఉండాలని మనల్ని మనము నిర్ణయము తీసుకొని ప్రభు కొరకు గొప్ప సాక్షులముగా జీవించుదుముగాక. మరి విడువడినటువంటి మరి కుటుంబీకులు, మరి రాజ్ శర్మ గారు, వారి పిల్లలు, వారి రక్త సంబంధికులు, సంఘస్థులు, మరి వచ్చినటువంటి దైవజనులందరినీ కూడా మరి దేవుడు గొప్ప ఆదరణతో ముందుకు నడిపించును గాక. కాబట్టి ఈ రోజు మన్నైనది మునుపటి వలె మన్నైపోతా ఉంది, ఆయన రాకడలో ఎత్తబడిపోతా ఉన్నారు. దేవుడి మాటలు దీవించును గాక.
ఆమేన్.